తను కులరహితమైనటువంటి సమాజాన్ని నిర్మిస్తుందంట. ఎవరికి కులపిచ్చుండేది? తెలుగుదేశం పార్టీ అధినేతకు కులపిచ్చుంది. మా నాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు కులాలకి మతాలకి అతీతంగా ఎవరైనా కూడా ఏ మతమైనా ఏ కులమైనా పేద బడుగు బలహీన వర్గాలైతే వాళ్ళందరికీ కూడా స్నేహహస్తం అందించి ఆదరించి వాళ్ళని సమాజంలో మిగతా సామాజిక వర్గాలతో సమాంతరంగా అభివృద్ధి చెందేటటువంటి ప్రయత్నం చేసినటువంటి మహానాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పరిపాలన ప్రశాంతమ్మా నువ్వు ప్రశ్నిస్తా ఉన్నావు, నువ్వు తెలుసుకోవాలి. ఇక రోడ్డు విస్తరణ కానీ జరిగితే నోటీసులు ఇవ్వకుండా, ఎవరు నోటీసులు ఎవరైనా కూడా ఏదైనా అవసరమైతేనే రోడ్డు విస్తరణ చేస్తారు, లేకుంటే చుట్టుపక్కల ఉండేటటువంటి ప్రాంతాలు అభివృద్ధి చేస్తారే కానీ కావాలని ఎవరు రోడ్డు విస్తరణ చేయరమ్మా అన్నటువంటి విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఇక రోడ్డు విస్తరణ చేస్తే దానికి ఒక చట్టం ఉంది, ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ 2013. దాని ప్రకారం మార్కెట్ వాల్యూకి రెండున్నర టైమ్స్ కాంపెన్సేషన్ ఇస్తారన్నటువంటి విషయం ప్రశాంత్ రెడ్డికి తెలియాలి. ఫస్ట్ మొదట చదువుకోమను, చదువుకున్న వాళ్ళైతే ఏదైనా ప్రయోజనం ఉంటుంది. ఇవన్నీ కూడా మాట్లాడితే ఒక అర్థం ఉంటుంది. ఇక పల్లెలన్నింటినీ కూడా పట్టణాలుగా మార్చేస్తుందంట ప్రశాంత్ రెడ్డి. ఇక పల్లెలన్నీ కూడా పట్టణాలైతే మొట్టమొదట పల్లె వాతావరణం మన దేశంలో ఉన్న జనాభాలో 65% పల్లెల్లోనే ఉన్నారు. 65% వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. వ్యవసాయం లాభదాయకం చేయాలి కానీ వ్యవసాయం లాభదాయకం చేస్తేనే మనకు ఆహార భద్రత, ఫుడ్ సెక్యూరిటీ. ప్రశాంతమ్మ నువ్వు ఒక్క విషయం తెలుసుకో, ఆహారం మనం పల్లెల్లో మనం ధాన్యం పండించినట్లయితే ఆహార భద్రత ఉంటుంది. పల్లెలు సుఖంగా ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలి అని అంటే మంచి మంచి వరి, మంచి పైర్లు వేయాలి, మంచి రేటునివ్వాలి, మా మినిమం సపోర్ట్ ప్రైజ్ ఇవ్వాలి, రైతుల్ని బాగా చూసుకోవాలి, వ్యవసాయాన్ని లాభదాయకం చేయాలి. అంతేగాని పల్లెలన్నింటినీ కూడా ప్లాట్లేసి, వ్యవసాయ భూములన్నింటినీ కూడా ప్లాట్లు వేసేసి అమ్మేస్తే ఈ అమ్మ నీకు తిండి ఎవరు పెడతారమ్మా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. కొంచెం ఏదైనా మాట్లాడితే తల్లి ప్రశాంతమ్మ ఒక్కసారి ఆలోచించి బుర్ర ఉపయోగించి మాట్లాడమ్మా అని నేను మీకు విన్నవిస్తా ఉన్నా.